మంత్స్ అవుతుంది daddy cake they cake they cake they అంటే. దసరా శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబం అందరు బాగుండాలని కోరుకుంటూ మేము కేక్ మాత్రం కోసుకున్నాం. అందరికీ happy Dasara. Okay,
నేను పోతా, నేను పోతా.
సో హే గైస్, ఈరోజు దసరా శుభాకాంక్షలు అందరికీ. దసరా రోజు నాడు కేక్ కొత్తున్నాం. అందరు బీర్లు విస్కీలు బ్రాండీలు తాగితే మేము మాత్రం కేక్ కొత్తున్నాం. ఏం చేస్తున్నాం? ఏం చేస్తున్నాం?
కేక్
కేక్ కొత్తున్నావా? ఎందుకు కొత్తున్నావు? ఎందుకు కొత్తున్నావు?
హ్యాపీ Happy Dasara.
హ్యాపీ దసరాకా? పట్టుకోరు, అందరు పట్టుకోరు, పట్టుకో పట్టుకో. అది అడిగింది. ఒక్కొక్కరు ఒక్కసారి కొద్దాం. ఇప్పుడు మా నిహాంత్ గడికి వస్తుండు. Happy birthday to you, happy birthday to you. ఇప్పుడు విశ్వజిత్ గారికి వస్తాడు.
డాడీ పువ్వు.
Happy birthday to you, happy birth happy Dasara. ఇప్పుడు తేజ్ వస్తుంది. తేజ్ గారు అందరికీ
శుభాకాంక్షలు.
హ్యాపీ దసరా శుభాకాంక్షలు. మధ్యలో ఏడబడతాడు పోయే.
డాడీ నాకు పువ్వు, నాకు పువ్వు కావాలి, పువ్వు.
ఇప్పుడైతే కేక్ లేస్తుంది. అయ్యో కేక్ లేస్తుంది.
హ్యాపీ దసరా.
దసరా.
ఇగో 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 ఇగో. మరి హ్యాపీ దసరా చెప్పు.
Happy Dasara.
So friends, అందరికి దసరా శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబం అందరు బాగుండాలని కోరుకుంటూ మేము కేక్ మాత్రం కోసుకున్నాం. నేను కూడా ఒకటి తింటా,
మమ్మీ నాకు
మీరు కూడా తినరు. ఓకే ఓకే, బాయ్ బాయ్. ఏ ఇక్కడ చూడు, మరి చెప్పు నీకు హ్యాపీ దసరా చెప్పు. పోయింది.
హ్యాపీ దసరా.
హ్యాపీ దసరా చెప్పవా?
Happy Dasara.
చెప్పు ఇట్లాను.
Happy Dasara.
Happy Dasara.
Happy Dasara అనయ్యా.
Happy Dasara.
Happy Dasara.
రా
Happy Dasara.
అందరికీ
దసరా
అందరికీ దసరా
దసరా శుభాకాంక్షలు.
దసరా
శుభాకాంక్షలు.
కూర్చోవాలి.
కూర్చోవాలి.
ఓకే,
ఓకే.
ఓకే.
ఇదివరకు
నాది
నాకు
ఇదివరకు ఇదివరకు
నాకు నాది
నాకు
ఇగో ఇది నీకు.
నాది
సో కేక్ అయితే కోసినాం, ఇక కేక్ తింటారు మా వాళ్ళు.
నాది.
ఇగో వీడు నాకు త్రీ మంత్స్ అవుతుంది daddy cake they cake they cake they అంటే ఫస్ట్ టైం కేక్ తీసుకొచ్చిన. అట్టనే నార్మల్గా దసరా రోజు కట్ చేయాలని చెప్పి కట్ చేసినాం. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. గుడ్ బై, జై హింద్, జై భారత్.
వందే మాతరం.
నాది ఇంకొంచెం.
సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.